ప్రస్తుతం మెగా ఫ్యామిలీ ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్ స్టేడియంలో సందడి చేస్తున్నారు. మెగాస్టార్ chiranjeevi దంపతులు ram charan, upasana కూతురు klinkaaraతో కలిసి పారిస్ వీధుల్లో తిరుగుతూ వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారు. గేమ్స్ ప్రారంభం అవడానికి ముందు chiranjeevi దంపతులు ఒలింపిక్ జ్యోతిని పట్టుకొని భారత క్రీడాకారులకు ఆల్ the best చెప్పి పతకాలు తీసుకురావాలని chiranjeevi గారు ram charan క్రీడాకారులకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఇదే క్రమంలో మెగా ఫ్యామిలీ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి pv sindhu యొక్క ఫస్ట్ మ్యాచ్ను చూసి అందుకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మొదటి మ్యాచ్లో విజయం సాధించిన pv sindhuతో కలిసి మెగా ఫ్యామిలీ ముచ్చటించింది. upasana ram charan pv sindhuతో కలిసి ప్లేయర్స్ యొక్క జిమ్ సెంటర్, డైనింగ్ హాల్ మొదలగు ప్రదేశాల్లో తిరుగుతూ సందడి చేశారు. ఇక pv sindhu ram charan యొక్క పెట్ డాగ్ రైమ్ గురించి సింధు ఆరా తీస్తూ కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా రైమ్ను తీసుకెళ్తారా అంటూ ram charan అడుగుతుంది. సింధు ఆట తీరును ప్రశంసిస్తూ ఆమె రాబోయే మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించాలని ram charan కోరుతూ ఆమెకు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి.